Hello friends, I'm Dr PS Vali. I'm a nephrologist based at Hyderabad. ఈ వీడియోలో కిడ్నీ ట్రాన్స్‌ప్లాంట్ పేషెంట్స్కి పనికొచ్చే ఒక మోస్ట్ ఇంపార్టెంట్ డౌట్ క్లారిఫికేషన్ గురించి తెలుసుకుందాం. ఆ డౌట్ క్లారిఫికేషన్ ఏంటంటే, ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటాం, బాగానే ఉంది. మరి ట్రాన్స్ప్లాంట్ తర్వాత మరి ఉద్యోగాలకి, జాబ్స్కి ఎప్పటి నుంచి వెళ్ళాలి? ఎప్పటి నుంచి మన రొటీన్ జాబ్ వర్క్ ఆర్ మన ఆఫీస్ గోయింగ్ ఎప్పటి నుంచి రీస్టార్ట్ అవ్వాలి? దీని గురించి వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ 1 పాయింట్, అసలు ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత ఎప్పటి నుంచి జాబ్లో జాయిన్ అవ్వచ్చు? ఫస్ట్ 2 మంత్స్ మాత్రం ఇంట్లోనే కూర్చోండి. అంటే ఈ 2 మంత్స్ పాటు పేషెంట్లా కూర్చోవాలని కాదు. ట్రాన్స్ప్లాంట్ అయిన తర్వాత చాలామందికి 7th day కానీ 10th day లోపల డిశ్చార్జ్ అయిపోతుంది. ఒకవేళ ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత మీ బాడీ కొత్త కిడ్నీని బాగా యాక్సెప్ట్ చేస్తే మీరు 10th day కల్లా ఇంట్లో కంఫర్టబుల్గా నార్మల్గా ఉంటారు. అంటే మిగతా వాళ్ళు ఎలా ఉంటారో మీరు కూడా అలాగే ఉంటారు, ఒక పేషెంట్ లాగా ఉంటారు. కానీ ఇన్ఫెక్షన్స్ రానికుండా ఫస్ట్ 2 మంత్స్ పాటు మీరు ఎలాంటి జాబ్ హోల్డర్ అయినా సరే ఇంట్లోనే ఉండండి. ఈ విషయంలో క్లియర్ కట్ క్లారిటీ అవసరం. ఇదే మాట మీ ఆఫీస్లో కూడా అప్డేట్ చేయండి. ముందే ఆఫీస్లో అప్డేట్ చేయకోకుండా మొహమాటానికి వెళ్ళి ట్రాన్స్ప్లాంటెడ్ డిశ్చార్జ్ అయిన తర్వాత 1 మంత్కి ఆఫీస్కి వెళ్తామంటే that's a mental burden. So ఏదన్నా మీ బాస్కి, మీ కొలీగ్స్కి క్లియర్గా అప్డేట్ చేయండి. ఫస్ట్ 2 మంత్స్ నో జాబ్, మీరు నార్మల్గా ఇంట్లో ఉండండి. You try to take time to heal yourself, you try to take your time to prepare mentally and to enjoy the new life. మరి ఎప్పటి నుంచి జాబ్లో జాయిన్ అవ్వచ్చు? చాలామంది పేషెంట్స్ 2 మంత్స్ తర్వాత కావచ్చు, 3 మంత్స్ తర్వాత కావచ్చు, హ్యాపీగా జాబ్లో జాయిన్ అవ్వచ్చు. ఇదే ఆఫీస్ జాబ్ అనుకోండి, డెస్క్ జాబ్ అనుకోండి, 2 మంత్స్ కల్లా 3 మంత్స్ కల్లా జాయిన్ అవ్వచ్చు. ఇదే వర్క్ ఫ్రమ్ హోమ్ అనుకోండి, ఆఫ్టర్ 1.5 మంత్ హ్యాపీగా వర్క్ ఫ్రమ్ హోమ్ స్టార్ట్ చేసుకోవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ కాకుండా ఆఫీస్ గోయింగ్ అయితే మాత్రం ఆఫ్టర్ 8 వీక్స్ are 12 weeks, అంటే 2 మంత్స్ కానీ 3 మంత్స్ కానీ మీరు హ్యాపీగా వెళ్ళొచ్చు. అలా కాకుండా ఒక హెవీ మిషనరీలో పనిచేస్తున్నారు, సైట్కి ఎక్కువసార్లు వెళ్ళాల్సి వస్తుంది, టూ మెనీ మీటింగ్స్ అటెండ్ అవ్వాల్సి వస్తుంది, రకరకాల జనాలతో మీరు హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. ఇట్లాంటి ఎక్స్పోజర్ ఎక్కువగా ఉన్న జాబ్స్, అంటే హ్యూమన్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉన్న జాబ్స్కి అయితే మాత్రం అట్లీస్ట్ ఒక 4 మంత్స్ ఇంట్లో ఉండండి. ఇంకా చెప్పాలంటే 4 to 5 months దాకా ఇంట్లో ఉండండి. అలా కాదు routine office job, software work, or ఆఫీస్లో మీరు క్లర్క్గా పనిచేస్తున్నారు, ఒక ఆఫీసర్గా పనిచేస్తున్నారు, ఆర్ ఒక సేఫ్ అట్మాస్ఫియర్లో పనిచేస్తున్నారు, హ్యాపీగా ఆఫ్టర్ 2 మంత్స్ 3 మంత్స్ జాబ్లో జాయిన్ అవ్వచ్చు. మరి జాబ్లో జాయిన్ అయిన తర్వాత ఎలాంటి ప్రికాషన్స్ ఫాలో అవ్వాలో తెలుసుకుందాం. ఫస్ట్ ఇంపార్టెంట్ ప్రికాషన్, మీరు ఆఫీస్కి వెళ్ళినా గుర్తుపెట్టుకోవాల్సింది మీకు ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు ఆఫీస్కి వెళ్ళినా ఎలాంటి మొహమాటానికి గురి కాకుండా మాస్క్ వేసుకోండి అండ్ శానిటైజర్ క్యారీ చేయండి. ఏ కొత్త సర్ఫేస్ టచ్ చేసినా మీరు శానిటైజ్ చేసుకోండి.
ఏ సర్ఫేస్ టచ్ చేయకోకున్నా సరే 1 అవర్కి ఒకసారి ఖచ్చితంగా ప్రాపర్గా హ్యాండ్ వాషింగ్ చేసుకోండి. హ్యాండ్ వాషింగ్ ఎలా చేయాలో కూడా యూట్యూబ్లో రకరకాల వీడియోస్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నేర్చుకోవాల్సింది ఒక ప్రాపర్ హ్యాండ్ వాషింగ్ స్టెప్స్ ఏంటి, ఆ స్టెప్స్ అన్ని తెలుసుకోండి. నెక్స్ట్, జాబ్కి వెళ్ళాం కదా, మన ఫ్రెండ్స్ welcome చెప్పారు కదా, అందరినీ పిలిచి ఒక దగ్గర కూడి మీటింగ్లు పెట్టుకుంటామంటే ఇంపాసిబుల్. జాబ్ చేయండి, but be selfish. Too much amount of దగ్గర నుంచి హ్యూమన్ ఎక్స్పోజర్ అవాయిడ్ చేయండి. తుమ్మే వాళ్ళకి, దగ్గే వాళ్ళకి, సిగ్గా ఉన్న కొలీగ్స్కి చాలా దూరంగా ఉండండి. And most important thing, work ప్లేస్కి వెళ్ళాక షేక్ హ్యాండ్స్ అవాయిడ్ చేయండి. మనందరికి కూడా చిన్నప్పటి నుంచి ఒక షేక్ హ్యాండ్ ఒక ఎమోషన్, బట్ అది మీకైనా నాకైనా, ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ కావచ్చు, ఆర్డినరీ పేషెంట్ కావచ్చు, షేక్ హ్యాండ్ అనేది ఒక infection source. Therefore we respect friendships, but not at the cost of shake hand. So ఒకసారి ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న తర్వాత నో షేక్ హ్యాండ్స్. ఇదే సూత్రం మీ ఆఫీస్లో కూడా గుర్తిస్తుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్, మీరు ఆఫీస్కి వెళ్తారు, మార్నింగ్ 8 o'clock job start కావచ్చు, 9 o'clock start కావచ్చు, బట్ మీ మెడిసిన్స్ మాత్రం ఒక షెడ్యూల్ ప్రకారం ఉంటాయి. సో ఆఫీస్కి వెళ్తున్నామని పేరు చెప్పి no excuse in skipping medicines. So ఒక్క పూట కూడా మెడిసిన్స్ మీరు స్కిప్ కాకూడదు. ఒక యజ్ఞంలాగా త్రికరణ శుద్ధిగా మెడిసిన్స్ మీరు వేసుకోవాల్సి వస్తుంది. సో దీనికోసం ప్రాపర్గా మెడికేషన్స్ని హ్యాండిల్ చేయండి. మీరు ఎలాగైతే లంచ్ బాక్స్ క్యారీ చేస్తారో అలాగే మెడిసిన్స్ యొక్క బాక్స్ కావచ్చు, మెడిసిన్స్ యొక్క స్ట్రిప్స్ కావచ్చు, మీరు క్యారీ చేయాల్సి వస్తుంది. Next food. మేము ఆఫీస్కి వెళ్తున్నాం, మా ఆఫీస్ క్యాంటీన్ బాగా ఉంటుంది, సో మా ఆఫీస్ క్యాంటీన్ చాలా నీట్గా ప్యాక్ చేస్తారు కాబట్టి మేము ఆఫీస్లో భోజనం చేస్తామని. మీ ఆఫీస్లో ఫుడ్ ఉండొచ్చు, మీ క్యాంటీన్ బాగుండొచ్చు, మంచిగా ప్యాక్ చేయొచ్చు, but outside food is always outside food. So మీరు ట్రాన్స్ప్లాంట్ తర్వాత జాబ్కి వెళ్తున్నారంటే you should always carry your home food. సరే, మనం ఆఫీస్కి వెళ్తున్నాం, చాలా శుభ్రమైన ఆహారం తీసుకెళ్తున్నాం. సో ఉదయాన్నే సలాడ్స్ అన్నీ కట్ చేసుకుని ఆ సలాడ్స్ నేను మధ్యాహ్నం తింటాను, కుదరదు. ఒకసారి సలాడ్స్ తినాలనుకుంటే ఆ సలాడ్స్ని కూడా ఇమ్మీడియట్గా ఫ్రెష్ సలాడ్స్ తీసుకోండి. అంతేగాని మార్నింగ్ ఎప్పుడో కట్ చేసుకున్న సలాడ్స్ని మనం మధ్యాహ్నం తింటామంటే 100% ఆ పచ్చి సలాడ్ మీద బ్యాక్టీరియా వచ్చి చేరింటుంది, మీకు తెలియకుండానే చేరుతుంది. Therefore no salads. Salads తినాలనుకుంటే మీరు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఇంట్లో ఉన్నప్పుడు తినండి, కానీ ఆఫీస్కి నో సలాడ్స్. ఆఫీస్కి వెళ్ళే ముందు ఒక ప్రాపర్ వెల్ ఒక రొటీన్ ఫుడ్ అంతా తీసుకెళ్ళండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు 100% మీ లిమిటేషన్స్ తెలుసుకోండి. మనం అందరిలాగా రొటీన్గా అన్ని పనులు చేయాలంటే కుదరదు. సో ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మీ బాస్ కోఆపరేట్ చేస్తారు, మీ కొలీగ్స్ కోఆపరేట్ చేస్తారు, బట్ వెరీ క్లియర్ ఒక లైన్ గీసుకోండి. ఈ పని నేను చేయగలను, ఈ పని నేను చేయలేను. ఈ విషయాలన్నీ కూడా చాలా క్లియర్గా మీరు ఎగ్జిక్యూట్ చేయండి. చట్టం కూడా మీకు చాలా రకాల వెసులుబాట్లు ఇస్తుంది. అన్ని రకాల పనులు చేయడానికి చట్టం ఒప్పుకోదు. దెర్ఫోర్ post transplant పేషెంట్స్ ఆఫీస్కి వెళ్ళండి, బట్ ఈ ప్రికాషన్స్ ఫాలో అవడం వల్ల. సో ఫ్రెండ్స్, ట్రాన్స్ప్లాంట్ అంటేనే లిబర్టీ, ట్రాన్స్ప్లాంట్ అంటేనే లైఫ్లో మోర్ అమౌంట్ ఆఫ్ ఫ్రీడమ్.
డయాలసిస్ పేషెంట్స్కి లేని ఫ్రీడమ్, డయాలసిస్ పేషెంట్స్లో ఉన్న డైట్ రిస్ట్రిక్షన్స్ కూడా ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్లో ఉండవు. సీకేడీ పేషెంట్లో రొటీన్ రిస్ట్రిక్షన్స్ కూడా ఉండవు. మీరు జాబ్ చేయొచ్చు, you can be more productive, you can earn and you can be more useful to your families. But మీరు ఆఫీస్కి వెళ్ళాలన్నా జాబ్ చేయాలన్నా హ్యాపీగా చేసుకోండి, బట్ ఈ ప్రికాషన్స్ ఫాలో అవడం వల్ల. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరన్నా ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ ఉన్నా, ఆ ట్రాన్స్ప్లాంట్ ప్రిపేర్ అయ్యే పేషెంట్స్ ఉన్నా మీ కామెంట్స్ని, మీ డౌట్స్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. నా వీలుని బట్టి ఆన్సర్ చెప్తాను. Happy learning.